రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అధిక ప్రాధాన్యతనిస్తోందని, పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలకు సంతృప్తి స్థాయిలో పరిష్కారం చూపాలని, రీఓపెన్కు తావు లేకుండా చూడాలని Tirupati జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం Tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో జిల్లా జాయింట్ కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. జిల్లా జాయింట్ కలెక్టర్తో పాటు డిఆర్ఓ నరసింహులు తదితర అధికారులు ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో అర్జీదారులకు రసీదులు అందజేశారు. రెవెన్యూ శాఖకు 153, పంచాయతీరాజ్కు 25, ఏపీఎస్ఆర్టీసీకి 1, పోలీసు శాఖకు 8, సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్కు 11, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖకు 11, స్కూల్ ఎడ్యుకేషన్కు 2, పౌర సరఫరాల శాఖకు 5, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్కు 2, డ్వామాకు 4, అటవీ శాఖకు 4, వికలాంగుల శాఖకు 1, రోడ్స్ అండ్ బిల్డింగ్స్కు 1, ఏపీఎస్పీడీసీఎల్కు 2, మెడికల్ ఎడ్యుకేషన్కు 2, ఎంప్లాయ్మెంట్ అండ్ ట్రైనింగ్కు 1, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు 2, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్కు 1, సోషల్ వెల్ఫేర్కు 1, టీటీడీకి 1, కోఆపరేటివ్ సొసైటీకి 1, ఏపీఐఐసికి 1, ఎండోమెంట్కు 1, బీసీ వెల్ఫేర్కు 1, వెరసి 243 వినతులు రావడం జరిగిందని, సంబంధిత అధికారులందరూ వచ్చిన అర్జీలపై ప్రత్యేక దృష్టి పెట్టి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదేశించారు.